Hi hi friends, welcome to my channel. ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు నేను వ్రతం చేసుకోవాలి, అందుకే ఎర్లీగా లేచాను. టైం వచ్చేసి దగ్గర దగ్గర ఫోర్ అవుతుంది. ఇంకా అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్ వచ్చేసి నేను వ్రతం చేసేటప్పుడు వీడియో అనేది తీసి పెడతాను, ఎందుకంటే ఇంకా ఇప్పటి నుంచే తీస్తే చాలా లేట్ అయిపోతుంది. ఇంకా నేను కొన్ని పనులు ఆల్రెడీ నిన్ననే చేసుకున్నాను. ఏంటి అంటే బయట క్లీన్ చేయడం, తర్వాత స్టవ్ క్లీన్ చేసుకోవడం, ఇట్లాంటివి ముందే చేసేసుకున్నాను అన్నట్టు. అందుకే ఇంకా అవేమీ చూపించకుండా సింపుల్గా మీకు నేను ఏం చేస్తున్నాను వ్రతంలో అనేది చూపిస్తాను. నిద్ర సరిపోలేదు, కళ్ళు అంతా ఉబ్బినట్టున్నాయి. ఎందుకంటే నిన్న నాకు మీటింగ్ ఉండే, లింగంపల్లి దాకా మీటింగ్కి పోయి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది అండి. మేము పడుకునేసరికి టెన్ టెన్ థర్టీ లెవెన్ అయింది దగ్గర దగ్గర. అందుకే నేను ఇంకా పొద్దున్నే లేద్దాం అనుకున్నాను త్రీకి అట్లా, కాకపోతే ఫోర్కి లేచి వర్క్ చేసుకుందాం అనేసి డిసైడ్ అయ్యాను. సో ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? లేచిన వెంటనే వీడియో షేర్ చేస్తుంది అక్క అనేసి ఇక పనులు స్టార్ట్ చేయాలి. ఫస్ట్ గీజర్ ఆన్ చేసిన, బ్రష్ చేసుకొని క్లీన్ చేసుకొని తర్వాత తలస్నానం చేసేసి ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలండి ప్రసాదాలు. తర్వాత పూజ రూమ్ వచ్చేసి క్లీన్ చేసుకున్నాను కొద్దిగా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూడండి నేను ఎలా చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం అనేది. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా?
సో ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. కాకపోతే నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చూపించినంత క్లారిటీగా వీడియో ఈసారి చూపించలేకపోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మున్పేమో అన్నీ కూడా వీడియోలో చూసుకుంటూ రెడీ చేసేదాన్ని, ప్రసాదాలు తర్వాత ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది. కాకపోతే మార్నింగే లేచాను, బయట వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టేశాను, మామిడాకులు తర్వాత గడపల పసుపు ఇవన్నీ చేశాను. కాకపోతే ఓన్లీ పూజ రూమ్లో నేను చేసింది మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈసారి నేను పూజ రూమ్లోనే అమ్మవారిని పెడదామనేసి ఫిక్స్ అయ్యానండి. ఎందుకంటే హాల్లో వచ్చేసి పిల్లలు పడుకుంటున్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి. మళ్ళీ నాకు కూడా ఎక్కువ టైం ఉన్నట్టు అనిపించలేదు ఫ్రెండ్స్, అందుకోసం హాల్లో పెడుతున్నాను. ముందుగా నేను కలశం తీసుకున్నాను రాగిది. అందులో వాటర్ పోసి ఐదు రకాల ఐటమ్స్ వేసుకోవాలి. అందులో రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ ఏ నాణెం ఉంటే ఆ నాణెం వేసుకోవచ్చు. తర్వాత దానికి మనం మామిడాకు తోరణం కానీ, పసుపు కొమ్ము కానీ కట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కింద వచ్చేసి ఫస్ట్ మనం పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ అలుక్కొని ముగ్గు పెట్టుకొని తర్వాత పేపర్ కానీ లేకుంటే బ్లౌజ్ పీస్ కానీ వేసుకోవచ్చు. నేను ఈసారి పేపర్ వేసానండి, బ్లౌజ్ పీస్ సెట్ అవ్వదు అనేసి. తర్వాత ఒక పీట పెట్టి అందులో ఐదు పిరికిళ్ళ బియ్యం పోసాను. పెద్ద పీట పెట్టలేదు ఈసారి, నేను మునుపు పెట్టింది. ఎందుకంటే హాల్లో చేసుకోవట్లేదు కదా, ప్లేస్ తక్కువ ఉంటుంది అనేసి ఆలోచించి చాలా చిన్నగా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగా ఐదు పిరికిట్ల బియ్యం పోసిన తర్వాత బిందెలో కూడా కొన్ని బియ్యం పోసాను. తర్వాత పైన చెంబులో వచ్చేసి రాగి దాంట్లో సగం వాటర్ పోసాను. తర్వాత ఇంకా కొబ్బరికాయ పెట్టి కొత్త బ్లౌజ్ పీస్ పెట్టాను. తర్వాత అమ్మవారిని సెట్ చేస్తున్నాను అండి. నేను ఎప్పుడూ కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే అమ్మవారికి బ్లౌజ్ పీస్ కడతాను. నాకు శారీ కట్టడం రాదు ఎక్కువ శాతం, ఇంకా టైం అయితే బాగా పడుతుంది. ఈసారి ఇలా కూడా చేసుకుంటాను అనేసి అనుకోలేదు, అసలు టైం అస్సలు దొరకట్లేదు. మీరు చెప్తే నమ్మరు, కానీ ఒక వీడియోలో మీకు క్లారిటీగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారిని ఇక్కడ రెడీ చేయడానికి కొంచెం నాకు టైం పట్టింది, ఎందుకంటే హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవ్రీ ఇయర్ నేనే చేసుకునేదాన్ని. కాకపోతే హాల్లో అక్కడ ఎక్కువ ప్లేస్ ఉండేది కాబట్టి కొంచెం ఏమంటారు ప్లేస్ ఉండేది కాబట్టి చేసుకునేదాన్ని. ఇప్పుడు పూజ రూమ్లో కొంచెం సర్దుకుంటూ చేసేసరికి నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా అన్నీ పెట్టేశాను. అమ్మవారికి కావలసిన ప్రసాదాలు అన్నీ పెట్టాను, వాయనం పెట్టేశాను. ముందర పట్టట్లేదు అనేసి వెనకాల పెట్టి తర్వాత పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. ఫస్ట్ పూజ స్టార్ట్ చేసేటప్పుడు మనం దీపాలు వెలిగించి ఇంకా దీపం చూపించి పూజ స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం అనేది మనకు ఎంత స్తోమత ఉన్నది అనే దాన్ని బట్టి కాకుండా మనకు ఎంత భక్తి ఉన్నది అనే దాన్ని బట్టి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంత హడావిడిగా చేసుకోవాలని రూలు ఎక్కడా లేదు. సింపుల్గా కూడా మీ దగ్గర విగ్రహం ఇట్లా అమ్మవారి ముఖం ఏది లేకున్నా కూడా ఫోటో పెట్టి కూడా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామంది అలా కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. కాకపోతే నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి కలశం పెట్టి చేస్తున్నాను కాబట్టి నాకు ఇలా చేయాలి అనేసి అనిపించింది ఈ సంవత్సరం కూడా. అందుకే ఈరోజు ఒకరోజు ఇంట్లో టైం కేటాయించుకొని అమ్మవారికి కావలసిన ప్రసాదాలన్నీ చేసి ఇలా దీపాలు వెలిగించి తర్వాత కథ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నాకు చాలా టైం పట్టింది ఇక్కడ కొంచెం అన్నీ అడ్జస్ట్ చేసుకోవడానికి, ఎందుకంటే మా పూజ రూమ్ మరీ పెద్దగా ఉండదు, మీరు చూశారు కదా. తర్వాత నా దగ్గర ఉన్న ఐటమ్స్తోని నేను పూజ చేసుకుంటున్నాను. వెండి పువ్వులు, తర్వాత గవ్వలు, అలాగే తామర పువ్వు గింజలు, ఇంకా నాణాలు. నా దగ్గర మూడు రకాల గాజులు ఉన్నాయి, ఎల్లో, గ్రీన్, రెడ్ కలర్. మీ దగ్గర ఏవి ఉంటే అవి చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవే చేసుకోవాలి ప్రత్యేకించి అనేసి అమ్మవారు మనల్ని ఏమి అనదు. నేనైతే అలానే అనుకుంటాను, వేరే వాళ్ళు ఎలా అనుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే నాకు ఉన్న దాంట్లో సింపుల్గా చేసుకోవాలి అనేసి డిసైడ్ అయ్యాను. మునుపు చాలా ఆర్భాటంగా అనిపించేది, అంటే ఇట్లా చేసుకోవాలి, పెద్దగా చేసుకోవాలి అట్లా అనేసి అనిపించేది. కాకపోతే చాలా నేర్చుకున్నాను ఇప్పుడు నేను వెస్టీజ్లో చేరడం వల్ల. ఎందుకంటే మనం ఫస్ట్ ఎవరికి ఎట్లా వాల్యూ ఇవ్వాలనేది నేర్చుకోవాలి, తర్వాత ఏదైనా సరే ఎట్లా ఉండాలి అనేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్. అందుకే ఈసారి నాకు తోచినట్టు నేను సింపుల్గా చేసుకుంటున్నాను. ఇలాగా వరలక్ష్మి వ్రతం వచ్చేసి ఇంకా మనకు అమ్మవారి సహస్రనామాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి చదువుకుంటూ అమ్మవారి దగ్గర వేయాలి. ప్లేస్ లేదనేసి నేను ఫస్టే తమలపాకులు వేసి ఒక బౌల్ ఇట్లా పెట్టేసుకున్నాను అన్నట్టు. పూజ కంప్లీట్ అయిపోయింది. ఐదు రకాల ప్రసాదాలు పెట్టేశాను. తర్వాత ఇంక ఇప్పుడు మొత్తం ఒకసారి మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడనే పూజ రూమ్లోనే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ సర్దుకున్నాను, అందుకే నాకు ఎక్కువ టైం పట్టింది. బయట అయితే ఇంత ఎక్కువ ప్లేస్ పట్టకపోవు. ఈ అమ్మవారు వచ్చేసి మా వదిన కొనిచ్చింది నాకు. అమ్మవారి ముఖం వచ్చేసి చాలా కలగా అనిపిస్తుంది నాకు. నా దిష్టి తగులుతుందేమో మా అమ్మవారికి అనేసి నాకు అనిపిస్తుంది, అందుకే దిష్టి కూడా తీసేశాను. నిజంగా చెప్పాలి అంటే చాలా కలగా అనిపిస్తుంది అమ్మవారి ముఖం అనేసి చాలామంది నేను పోయినసారి వీడియోలో పెట్టినప్పుడు కూడా పెట్టారు అన్నట్టు. నా బ్యాంక్ నా గోల్డ్ వచ్చేసి బ్యాంక్లో ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను ఇంకా గోల్డ్ ఒక చైన్ వేసేసి సింపుల్గా అమ్మవారికి ఇలా హారం వేశాను అన్నట్టు. ఈ శారీ వచ్చేసి నేను పోయిన శారీ అమ్మవారి దగ్గర పెట్టుకున్న శారీ అండి, ఇప్పుడు కట్టుకున్నాను. ఈ శారీ నేను షాపింగ్ ఇట్లా ఏమీ చేయలేదు, రియల్గా చెప్పాలి అంటే. చెప్పాను కదా, ఇంకా ఉన్న దాంట్లోనే సర్దుదామనేసి ఇలా కొత్త చీర కట్టుకున్నాను. అమ్మవారికి కూడా మా వారు కొనిచ్చిన శారీ ఉండేది, అది పెట్టేశాను. తర్వాత అన్ని పనులు అయిపోయాయి. పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. మళ్ళీ నేను చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకున్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, అంత మంచిగా అనిపించింది. ముత్తైదుల్ని కూడా పిలిచానండి, ఇంకా వాళ్ళు కూడా వస్తారు.
కాకపోతే నాకు ఎప్పుడు అయ్యేదానికంటే కొంచెం లేట్ అయింది ఈసారి పూజ చేసుకోవడం మాత్రం. ఎందుకంటే ఇలా పూజ రూమ్లోనే అన్నీ సర్దేసరికి కొంచెం ఇరుకు ఇరుకుగా ఉండేసరికి టైం ఎక్కువ పట్టింది అన్నట్టు, అందుకే చెప్తున్నాను. ఇంకా మళ్ళీ మున్పు అయితే ముందు రోజే చాలా వరకు ఏర్పాట్లు చేసుకునేదాన్ని. ఈసారి అలా కాకుండా అన్ని ఏర్పాట్లు ఒకేసారి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఎలా చేసుకున్నాను, మీకు ఎలా అనిపించింది అనేది సింపుల్గా మీ మాటల్లో చెప్పండి. ఇట్లా చెప్పాలి అట్లా చెప్పాలనేసి నేనేం కోరుకోవట్లేదు. కాకపోతే మా అమ్మవారిని చూస్తే మీకు ఎలా అనిపించింది, ప్రశాంతంగా అనిపించిందా, ఎలా అనిపించిందో చెప్పండి. నేను డెకరేషన్ ఎలా చేశాను, ఏం ప్రసాదాలు పెట్టాను, ఇవి కాకుండా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్, మీకు తోచినట్టుగా. ఓకేనా? ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాకు ఇంకా నెక్స్ట్ డే పని ఉంటుంది కదా అండి. నైట్ అంతా కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, చాలా హాయిగా అనిపించింది. కాకపోతే నేను ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొంచెం మా వారు వచ్చిన తర్వాత అక్షింతలు వేసుకొని ప్రసాదం తిని పడుకున్నాను. మా వారు వచ్చిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను కానీ వీలు కాలేదు ఫ్రెండ్స్. ఓకేనా?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పూజ కంప్లీట్ అయిపోయింది. సాటర్డే పూజ ఇది. మార్నింగే లేచాను, స్నానం చేసి దీపం పెట్టేశాను. తర్వాత పిల్లలకు వంట కూడా చేసి పంపించాను. ఈ మధ్యలో నేను పూజ గదిని అస్సలు పట్టించుకోలేదు ఫ్రెండ్స్, అంటే టైం దొరకట్లేదు. అందుకే మొన్ననే క్లీన్ చేసుకున్నాను బోనాలప్పుడు. ఇక మీద మొత్తం క్లీన్ చేసి నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, మీరు వ్లాగ్ చూశారు కదా, దానికి కంటిన్యూ అవుతూ ఉంటుంది ఈ వ్లాగ్ వచ్చేసి. ఇంకా పూజ చేసుకున్నాను, దీపం అయితే పెట్టేశాను చూసారా. మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను. పెద్ద పెద్ద ఐటమ్స్ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ నాకు దీపాలు చాలా రకాలు ఉన్నాయి కదా, ఇట్లా ఇవన్నిటిని ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. మా దాంట్లో నేను ఆల్ట్రాగడ్ వాడుతున్నానండి రాగికి, ఇత్తడి ఐటమ్స్కి. ఇవి రాగికి అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. అందుకే ఇవన్నీ చెంబులు మూడు చెంబులు తోమేసి అన్నీ లోపల పెట్టేస్తున్నాను. ఈ మధ్యలో పూజ ఐటమ్స్ నేను ఎక్కువ వాడట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పూజ మార్నింగే నాకు మా ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లా వెళ్ళిపోతున్నాము, మా వారు పెట్టేస్తున్నారు దీపం. ఇంకా శ్రావణం వచ్చింది కదా, ఇప్పుడు మనం పెట్టుకుంటే బాగుంటుంది అనేసి నేను ఆలోచించి మొత్తం పూజ గది క్లీన్ చేసుకున్నాను. పూజ ఐటమ్స్ కూడా ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా టైం అస్సలు సెట్ కావట్లేదు ఫ్రెండ్స్, మార్నింగ్ వెళ్తే నైట్ వస్తున్నాను. ఇంత ఎందుకు కష్టపడుతున్నారు అని చాలామంది అడుగుతున్నారు. దానికి రీజన్ నేను త్వరలోనే చెప్తాను. నా మనీతోని
మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంత ఎందుకు కష్టపడుతున్నాను అనేది నేను మనీ సంపాదించినప్పుడు మీకు అర్థమవుతుంది. నేను బేసిక్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను, నా బిజినెస్కి కావాల్సింది ఏంటి అనేది. ఇది నా ఓన్ బిజినెస్ అనుకొని చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఫస్ట్ పూజ ఐటమ్స్ క్లీన్ చేయాలి. ఫస్ట్ పని వచ్చేసి అది నాది. తర్వాత ఇంకా మాట్లాడతాను. ఇంకా ఇల్లు కూడా కొంచెం పై పైన సర్దిన కానీ ఇంకా బట్టలు చాలా ఉన్నాయి మడత పెట్టేటి. ఆ బట్టలన్నీ మడత పెట్టాలి. తర్వాత ఇంకా అవసరం లేని ఐటమ్స్ అన్నీ కూడా తీసేస్తాను ఈరోజు. రేపు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఉంది మీటింగ్, ఈరోజు సాయంత్రం ఉంది. ఇంకా సాయంత్రం దాకా పని చేసుకుందాం అనేసి పని చేసుకుంటున్నాను. స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది చెంబు పెద్దది ఉంది కదా, అది కడిగి పెట్టేశాను. ఇప్పుడు కొన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇంకా పూజ, ఇవి కూడా కడిగేస్తే నాకు పెద్ద పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరేం చేస్తున్నారు నాకు కమెంట్ చేయండి. నాకు బ్లాగ్స్ పెట్టడానికి అస్సలు వీలు కావట్లేదు, కానీ ఈ బ్లాగ్ మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను. ఎందుకంటే చాలామంది మిస్ అవుతున్నా అంటున్నారు. నాకు కూడా మీకంటే ఎక్కువ బాధ ఉంది బ్లాగ్స్ పెట్టలేకపోతున్నాను అనేసి. కానీ టైము అడ్జస్ట్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. మీకే తెలుస్తుంది కదా వర్క్ ఎలా చేస్తున్నాను అనేది. ఎందుకంటే ఫొటోస్ పెడుతున్నాను ఇన్స్టాగ్రామ్ పేజ్లో. చూసారా ఇది ఎంత పాతగా ఉంది, ఎట్లా క్లీన్ అయిపోయిందో. మొత్తం ఇట్లా మంచిగా క్లీన్ అవుతుంది. కొద్దిసేపు అలా పక్కన పెట్టేస్తా ఈ ఐటమ్స్. ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకున్నాం. ఇవన్నీ అక్కడ పెట్టేస్తే పని అయిపోతుంది నాకు. ఇవన్నీ క్లీన్ చేసి ఇవి ఉంటే మంచిగా అనిపించేది. మా వారు డ్యూటీకి, పిల్లలు వచ్చేసి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా రిలాక్సింగ్గా ఇవన్నీ క్లీనింగ్ పెట్టుకున్నాను. మార్నింగే లేచి అందుకే పూజ రూమ్ క్లీన్ చేసుకొని ఫస్ట్ పూజ రూమ్లో దీపం పెట్టాను. నేను ఎప్పుడు టిష్యూతో క్లీన్ చేస్తాను ఫస్ట్, ఎందుకంటే మనకు ఈజీగా ఈ కుంకుమ మరకలు, ఆయిల్ మరకలు పోతాయి, తోముకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది ట్రై చేయండి. టిష్యూస్ లేకుంటే క్లాత్ వాడండి. ఏదన్నా మనకి ఇంట్లో ఉంటాయి కదా క్లాతులు, అంటే మంచివి, పిచ్చి పిచ్చి కాకుండా. టిష్యూస్ అయితే మనకు ఫ్రెష్గా ఎప్పటి అప్పుడే ఉంటాయి కాబట్టి నేను టిష్యూసే వాడతాను. ఇట్లా చేసుకున్న తర్వాత మనకు సగం పని తగ్గుతుంది. ఆయిల్ అయితే మనకు చేతులకు ఊరికే అంటుకుంటూ ఉంటుంది కదా జిడ్డు, అట్లా చూసారా చాలా మటు క్లీన్ అయితే ఆల్మోస్ట్. ఒక్క టిష్యూ చాలు, పెద్ద పెద్దగా అవసరం లేదు టిష్యూ, కానీ మంచిగా క్లీన్ అవుతాయి. నాకు మాత్రం ఇట్లా నా పని నేను చేసుకోవడం చాలా ఇష్టం, ఎవరిని ఇబ్బంది పెట్ట నేను ఈ పనిలో మాత్రం. ఇవన్నీ తోమేస్తే పని పెద్ద పని.
ఇంటికాడ ఉన్నప్పుడు మొత్తం వర్క్తోనే సరిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఇల్లు ఊడ్చుకోవడం, తూడ్చుకోవడం, సర్దడం, పిల్లల బట్టలు సర్దడం. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే డైలీ వేస్తాను. పొద్దున్నే వేసి ఆరేసి వెళ్తాను నేనే, ఎందుకంటే పిల్లలకు వాషింగ్ మిషన్ గురించి తెలియదు. మా హస్బెండ్ కూడా టైం ఉండదు, అందుకే వాషింగ్ మిషన్ పని ఒకటి నాకు ఎక్కువనే ఉంది. బోళ్ళ కంటే పని అమ్మాయి ఉంది, వస్తుంది చేసిపోతుంది. కానీ ఆ బోళ్ళు మళ్ళీ నేను వచ్చినాకనే సర్దుకోవాలి. చాలా పని ఉంటుంది నాకు. చాలామంది ఏందో నేను ఏదో ఖాళీగా ఉంటున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇగో ఆయిల్ అంటుతుంది, కొన్నిటికి ఇట్లా ఆయిల్ ఉంటుంది. ఓకే,
అలాగే ఈరోజు నా పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయాయి. మార్నింగే లేచాను, ఇంకా స్నానం చేసేసి పిల్లలకు వంట చేసి మా వారిని పంపించి తర్వాత పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ప్రశాంతంగా ఈరోజు మార్నింగే దీపం పెట్టుకున్నాను. డైలీ ఇలా మార్నింగే పెట్టుకుంటున్నాను, కానీ చూపిద్దామన్నా కూడా అస్సలు టైం దొరకట్లేదు. కాకపోతే పూజ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం దొరకట్లేదు. రియల్గా చెప్పాలి అంటే చాలామంది నా డైలీ వ్లాగ్స్ మిస్ అవుతున్నాను అనేసి చెప్తున్నారు. కాకపోతే నాకు టైం అస్సలు సెట్ కావట్లేదు ఫ్రెండ్స్, మీరే అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వచ్చే ఫ్యూచర్ అంతా కూడా నేను వెస్టీజ్లోనే ఊహించుకున్నానండి హండ్రెడ్ పర్సెంట్. అందుకే ఇంకా ఇప్పుడు వచ్చే మనీ కోసం కాకుండా ఫ్యూచర్లో మా పిల్లల లైఫ్, మా లైఫ్ సెట్ చేసుకోవడానికి నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యి సీరియస్గా వర్క్ చేస్తున్నాను. చాలామందికి లైఫ్ ఇస్తున్నాను. నాకు అది చాలా ఎక్కువ సంతృప్తిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే యూట్యూబ్ చాలా తగ్గించాను ఈ మధ్యలో, గమనించారో లేదో మీరు. తర్వాత పెద్ద పెద్ద బోళ్ళన్నీ తోమేశాను. అంటే నేను ఫోటోలకు పక్కన పెట్టాను కదా, పెద్ద చెమ్మెలు ఉన్నాయి, అవి తోమేశాను. తర్వాత మొత్తం పూజ ఐటమ్స్ అన్నీ మళ్ళీ చాలా రోజుల తర్వాత డీప్ క్లీన్ చేశాను అండి. పూజ రూమ్ వచ్చేసి ఆల్రెడీ మొన్న బోనాలప్పుడే చేసుకున్నాను. మళ్ళీ ఈరోజు కూడా వరలక్ష్మి వ్రతం ముందప్పుడు పై పైన క్లీన్ చేసి ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే నేను నెక్స్ట్ వీక్ ఉండట్లేదు, ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అన్నిటినీ సర్ది ఒక డబ్బాలో పెట్టుకున్నాను అండి. ఈరోజు వీడియో వరలక్ష్మి వ్రతంది చాలా సింపుల్గా షేర్ చేశాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ నేను డైలీ పెట్టడం నాకు వీలు కాదు, అప్పుడప్పుడు మాత్రం మీకోసం పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, బాయ్.